వైసీపీకి మరొక షాక్ తగిలింది. ఇప్పటికే షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఎమ్మెల్సీలు రాజీనామాలు, మాజీ ఎమ్మెల్యేలు రాజీనామాలు, టికెట్లు దక్కక అసహనాలతో బయటకు వెళ్ళిపోతున్న నేపథ్యంలో తాజాగా మరొక ఎమ్మెల్సీ రాజీనామా చేశారు. అనంతపురం జిల్లా హిందూపురం వైసీపీ ఇన్ఛార్జ్ అలాగే ఎమ్మెల్సీ మొహమ్మద్ ఇక్బాల్ వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. టీడీపీ అధినేత Chandrababu గారి సమక్షంలో టీడీపీలో కూడా చేరిపోయారు. ఎందుకంటే ఈయన గతంలో హిందూపురం నుంచి బరిలోకి దిగారు. అప్పట్లో బాలకృష్ణ చేతిలో ఓడిపోయిన వ్యక్తి. తర్వాత ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పద్నాలుగులో ఈయన డిఐజీగా పదవీ విరమణ పొందిన తర్వాత ఇక్బాల్ వైసీపీలో చేరడం, ఎమ్మెల్సీగా ఛాన్స్ దక్కించుకోవడం, హిందూపురం నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసి బాలకృష్ణ మీద ఓటమి పాలవడం, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడినప్పటి నుంచి కూడా ఇక్బాల్ హిందూపురం వైసీపీ ఇన్ఛార్జిగా అయితే కొనసాగుతున్నారు. కాకపోతే ఆయనకి టికెట్ ఇస్తుందని వస్తుందని ఆశించారు. కాకపోతే ఆయనకి సీట్ ఇవ్వలేదు. ఆయన ప్లేస్లో దీపిక అనే ఒక కొత్త అభ్యర్థిని ఈయన ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ నేపథ్యంలో అసంతృప్తితో ఉన్న ఆయన తాజాగా రాజీనామా చేశారు, తెలుగుదేశం పార్టీలో చేరిపోయారు. ఒక రకంగా ఇది ఎంతవరకు షాక్ ఇస్తుంది హిందూపురం నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారికి అనేది, గతంలో ఈయన వల్ల ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఎంతవరకు కలిసి వచ్చింది ఏంటి అనేది. ఎందుకంటే హిందూపురం అంటే ఒక బలమైన నియోజకవర్గం, ఆ తెలుగుదేశం పార్టీకి బాలకృష్ణ మీద గెలవడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. అందుకే ఈ నేపథ్యంలోనే వేరే వ్యక్తిని బరిలోకి దింపారు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని సమీకరణాల నేపథ్యంలో. కాకపోతే ఇది ఒక బీభత్సమైన షాక్ అని అనుకోవాలా, లేదు అంటే ఆ ప్రాంతాన్ని వైసీపీ పెద్దగా పట్టించుకోలేదు, లైట్ తీసుకుందని అనుకోవాలి. చూద్దాం ఈ ప్రభావం ఏమన్నా ఉంటుందేమో.